మెదక్ వెంకటేశ్వర స్వామి ఆలయంలో పల్లకీ సేవను అత్యంత భక్తి శ్రద్ధలతో జరిపారు. ఉదయం నుంచి స్వామివారికి సుప్రభాతం, అభిషేకం, అలంకరణ, మహామంగళహారతి సేవలను నిర్వహించారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలను వితరణగా చేశారు. భక్తులు స్వామివారిని భజన పాటలతో ఆలపించారు. కార్తీక మాసం చివరి రోజు కావడంతో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ ఉత్సవంలో అర్చకులతో పాటు ఆలయ కమిటీ అర్చకులు కంచి మధుసూదన్, భక్తులు పాల్గొన్నారు.
శరణు గణేశ.
శరణం శరణం శరణు గణేశ.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
గోవింద గోవింద.
ఆపదముక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. వడ్డికాసులవాడ అనాథ రక్షక గోవింద గోవింద.
బోలో వెంకన్న బోలో మాయన్న,
బోలో వెంకన్న బోలో మాయన్న,
బోలో వెంకన్న బోలో మాయన్న,
బోలో వెంకన్న బోలో మాయన్న, ఆపద మొక్కులు మాకే ఇప్పించుకో.
బోలో వెంకన్న బోలో మాయన్న,
బోలో వెంకన్న బోలో మాయన్న,
బోలో వెంకన్న బోలో మాయన్న.
బోలో వెంకన్న బోలో మాయన్న.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గో.
గోవింద.
అముల శిరవాసం అది భద్రుడు కొలచిన పావన నిలయం.
సీతారాముల శిరవాసం అది భద్రుడు కొలచిన పావన నిలయం.
సీతారాముల శిరవాసం అది భద్రుడు కొలచిన పావన నిలయం.
సీతారాముల శిరవాసం అది భద్రుడు కొలచిన పావన నిలయం.
అదిగో గౌతమీదిగో భద్రాద్రి.
అదిగో గౌతమ
ఎంతటి అందగాడమ్మా,
అందవాడమ్మా, నా రాముడు ఎంతటి అందవాడమ్మా,
ఆజానుబాహుడమ్మా, అరవిందలోలుడమ్మా.
ఆజానుబాహుడమ్మా, అరవిందలోలుడమ్మా.
అదిగో గౌతమి ఇదిగో భద్రాద్రి.
అదిగో గౌతమి ఇదిగో భద్రాద్రి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
నందలాల నవనీత చోర,
నందలాల నవనీత చోర, దేవకీ వసుదేవ కుమార,
నందలాల దేవ దేవ గోపాల,
దేవ దేవ గోపాల,
దేవ దేవ గోపాల,
దేవ దేవ గోపాల,
నందలాల నవనీత చోర,
నందలాల నవనీత చోర,
నటవరలాల నందలాల,
నటవరలాల
మీరా కే ప్రభు హే గిరిధారి, హే గిరిధారి, భక్తవత్సల హృదయ విహారీ.
రాధే శ్యామ వేణుగోపాల.
మీరా ప్రభు రాధే శ్యామ వేణుగోపాల.
నంద యశోద ఆనంద కిశోర.
నంద యశోద ఆనంద కిశోర.
జై జై గోకుల బాల జై వేణుగోపాల.
జయ జయ గోకుల బాల జయ వేణుగోపాల.
నందనందన నవనీత చోర.
నందనందన దశరథ నందన రామ రామ రామ.
దశరథ నందన రామ రామ రామ.
దశముఖ మర్దన రామ రామ రామ.
దశముఖ మర్దన రామ రామ రామ.
రామ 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 జయ రామ రామ రామ.
రామ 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 రామ.
పశుపతి రంజన రామ రామ రామ.
పశుపతి రంజన రామ రామ రామ.
పాప విమోచన రామ రామ రామ.
పాప విమోచన రామ రామ రామ.
పశుపతి రంజన రామ రామ రామ.
పశుపతి.